హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో గ అక్షరంతో అబ్బాయిల పేర్లు ఈ వీడియోలో అయితే చూద్దాము. గణేష్, గులాబ్ సింగ్, గిరిప్రసాద్, గిరిరాజ్, గురునాథ్, గిరికుమార్, గురుప్రియన్, గిరీష్, గౌతమ్, గజముఖ్, గోపి, గోపీచంద్, గృహేష్, గోవింద్, గంగాధర్, గిరిధర్, గోపీకృష్ణ, గోపాలకృష్ణ, గౌరీనంద్, గోపాలరావు, గుణకర్, గంభీర్, గౌరీపతి, గురుచరణ్, గీతానాథ్, గురుమూర్తి, గోనాథ్, గంధర్, గజానంద్, గిరిచరణ్, గుణవర్మ, గీతానంద్, గోవిందరావు, గిరిబాబు, గోపాల్, గౌరవ్, గురుశ్యామ్, గుణశ్యామ్, గిరి, గోకులనాథ్, గోపాలయ్య, గిరిలాల్, గీతాకృష్ణ, గగన్, గౌరీశంకర్, గోవర్ధన్, గుణనిధి, గజపతి, గురుప్రసాద్, గుణకర్, గణేశ్వర్, గణపతి, గణనాథ్, గజానంద్, గజపతి, గజేంద్ర, గౌరీకుమార్, గిరిజాశంకర్, గుణవర్మ, గుణనాథ్, గజానంద్, గంగారాం, గణదీప్, గంధర్వ, గోకుల్, గంగరాజు, గంగన్న, గోవర్ధన్, గురులోకేష్, గిరీష్, గంగారాం, గోపయ్య, గౌరీ ప్రణయ్, గుణవంత్, గురుదాస్.